మునుల యొక్క శాపకార చేత నీ యొక్క బలము నీకు తెలిసి రాలేదు. కానీ నీతో సమానమైనటువంటి బలము కలిగిన వాడు లోకంలో లేడు. నూరు యోజనముల సముద్రం ఎదురుగుండా కనపడుతోంది. వానరులందరూ ఉత్తర తీరంలో కూర్చున్నారు. వెళ్లే మార్గం కనపడటం లేదు. నువ్వు కూడా ఇలా కూర్చుంటే ఏమనుకోవాలి? ఎవరు నూరు యోజనముల దూరాన్ని దాటగలరని బాధపడి కూర్చుంటే ఇన్ని వానరములలో ఒక్క వానరము కూడా దాటలేకపోతున్నానంటుంటే స్వామి హనుమ ఒక్కరే బయలుదేరుతూ అంటారు, నేను వానరులైన మీ అందరికీ అభయమిస్తున్నాను, మన కార్యాన్ని సాధిస్తాను, వానర జాతి పరువు ప్రతిష్టలు నిలబెడతాను, రామచంద్రమూర్తి కార్యాన్ని సాధిస్తాను, సుగ్రీవుడి యొక్క మాట నిలబెడతాను, సీతమ్మ జాడ కనిపెట్టి వెనక్కొస్తాను. నేను వెళ్ళేటప్పుడు ఎంత బలంతో, ఎంత పరాక్రమంతో, ఎంత తేజస్సుతో పెడతానంటే ఆ బలపరాక్రమములు ఎక్కడివి అంటే రామచంద్రమూర్తి పట్టుకున్నటువంటి బంగారు కోదండము యొక్క వింటినారిని ఆయన.